హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు శనివారం కాబట్టి పిల్లలకి స్కూల్ ఇడవగానే మేమైతే చేను దగ్గరికి అయితే బయలుదేరాము. పిల్లలు చూడండి పరిగెత్తుకు వస్తున్నారు, నడుచుకొని పోతున్నాము. ఆల్మోస్ట్ మా చేను సుమారుగా ఒక కిలోమీటర్ అయితే అవుతుంది. అందుకోసం శనగలు అనేది తీసుకొని చేను దగ్గర తినడానికి వెళ్తూ ఉన్నాం అనమాట. అడవు పక్కనే కాబట్టి మా చేనులో చేను పక్కలంతా అడవు లాగే కనిపిస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే మాలాంటి రైతులు కూడా సపోర్ట్ చేయండి. నేను చేను దగ్గరికి రావడానికి సుమారుగా ముక్కాలు గంట సేపు అయితే పట్టింది. మా పిల్లల్ని ఎత్తుకొని కొంతసేపు ఎత్తుకొని కొంచెం రాగానే మా గౌరీ అలాగే రాణి వెయిట్ చేస్తున్నారనమాట. వెళ్ళగానే వాటి కోసం నీళ్ళు తాపడానికి నేనైతే వెళ్ళిపోయాను అనమాట. పాపం మకం మకం చూస్తాండాయి, కట్టేసిన తర్వాత మేత అంతా అయిపోయిండే. అందుకోసం నేను వెళ్ళగానే చూడండి ఎంత బాగా నాకుంటుందన్నమాట, వచ్చేసింది అనేసి. నిజంగా వాటికి నేనంటే అంత ప్రేమ, ఎందుకంటే నేను కూడా వాటికి అంత ప్రేమ చూపిస్తాను కాబట్టి వెళ్ళగానే నీళ్ళకైతే తోలుకొని పోతా ఉన్నాను అనమాట. గడ్డంతా చూడండి చుట్టుపక్కల అంతా ఎండిపోతుంది. అంతే, ఇంకా ఎండిన గడ్డే తినాల్సిందే ఇవి. మేమైతే కొంచెం మేత అనేది మే రాత్రిపూట కోసేస్తాము. మీరు ఎలా ఉన్నారో అనేది కామెంట్ చేయండి. మేమైతే సూపర్ ఉన్నాము. మాదైతే ఇదే పని, చేను దగ్గర రావడం, వీటిని మేపడం.
హే
చూడండి ఎగరలాడుతుంది అనమాట గోరి. ఏమంటే వచ్చి మమ్మల్నే గుద్దుతుందనమాట ఎగరలాడి ఎగరలాడి. నీళ్ళకైతే కుంట దగ్గరకు వచ్చేసింది కాబట్టి వాటికి సంతోషం వేస్తుంది. అలాగే చూస్తుండండి, కుంట దగ్గరకైతే తోలుకుపోయి వీటికైతే నీళ్ళు అయితే తాపి మేతకైతే వదిలేస్తాను అనమాట. అలాంటి చిన్న రైతులు కూడా సపోర్ట్ చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట.
ఓ
Please subscribe.
ఓ
ఇదే మా ఫస్ట్ నేను అనేది వీడియో తీసుకొని <laughs> జీవాలను అనేది ఈడ్చుకొని పోతాను అనమాట. ఎంత చక్కగా వస్తాయనో. ఈ లక్ష్మిని చేను దగ్గరే కట్టేసాము. కుంట దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. నీళ్ళకైతే వదిలిపెట్టి నీళ్ళు తాగి ఆరాంగా మేస్తాను మేస్తాయి. ఇప్పుడు శనివారం నీళ్ళైతే తాపించేస్తాను.
కట్టేసే వదులుతాను, ఎందుకంటే ఇవి నీళ్లు తాగిన వెంటనే పరిగెత్తుతాయి అన్నమాట.
నేను అగ్గ పగ్గాల్ని ఇలా కట్టేసి వదులుతాను, ఎందుకంటే
లేకుంటే ఎగురులాడుకొని పోతాయి. ఇప్పుడు ఎక్కడైనా పారిపోయినా సరే చెట్లకు తగులుకుంటాయని నేనైతే అట్లా కట్టేసి విడుస్తాను అనమాట.
నీళ్ళు తాపుకొని అయితే తోలుకొని వెళ్ళొస్తాను. జాయింట్ చేసే వదులుతాను అనమాట వీటికి, ఎందుకంటే అవి నీళ్ళు తాగిన వెంటనే దానికి ఖుషి అయిపోయి ఎగురులాడుతూ ఉంటాయి జీవాలు అయితే. అందుకోసం నేను వాటి వెనకంటి పారాడేకి పారిపోయే కాయలు కాబట్టి పరిగెత్తుకు వెళ్ళినా ఏ చెట్టుకైనా తగులుకుంటుంది అనేసి నేను ఇలా చేస్తాను. ఎవరైనా సరే జీవాలు రెండులు వదలాలంటే అవి స్నేహంగా ఉంటే మాత్రమే అలా కట్టేయండి.
నీళ్ళు తాపేసి కూర్చున్నాను.
చూడండి ఇవి.
వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్.